అందరికీ నమస్కారం. Happy Krishnashtami. I am singing a Krishna song. కృష్ణనామం అందరికీ పావనం, ఆ మహిమ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. చిన్ని చిన్ని చిలిపి పనులు చేయగలేదా, మన్ను తిన్న నోట మహిమ చూపగలేదా? కృష్ణనామం అందరికీ పావనం, ఆ మహిమ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. కుచేలురు కృష్ణ భజన చేయగలేదా, అటుకులిచ్చి ఐశ్వర్యం పొందగలేదా? కృష్ణనామం అందరికీ పావనం, ఆ మహిమ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ద్రౌపది శ్రీకృష్ణాయని వేడగలేదా, వచ్చి వలువలానిచ్చి కావగలేదా? కృష్ణనామం అందరికీ పావనం, ఆ మహిమ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. అంతటి మహనీయులే కృష్ణ భజన చేయగా మనమెంతటి వారమో మరచియుండగా. కృష్ణనామం అందరికీ పావనం, ఆ మహిమ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. అందరికీ thank you.